హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా విప్పుతుంటే ఏసీబీ అధికారులు కళ్లు తేలేస్తున్నారు. అతని పేరుపై వందల ఎకరాలు భూములున్నాయి. తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనూ ఖరీదైన ప్రాంతాల్లో పదుల సంఖ్యలో ప్లాట్లు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే అక్రమాస్తుల చిట్టా చాంతాడంత ఉంది. ఇంతవరకు గుర్తించిన అక్రమాస్తుల విలువ 1000 కోట్ల రూపాయల పైమాటే. హెచ్ఎండిఏ డైరెక్టర్ పదవిని అడ్డం పెట్టుకుని భారీగా ఆస్తులు కూడబెట్టాడు శివబాలకృష్ణ. 8 రోజుల కస్టడీలో అనేక విషయాలు రాబట్టారు ఏసీబీ అధికారులు. బినామీలు, అతనికి సహకరించిన అధికారుల వివరాలను రాబట్టారు. శివబాలకృష్ణ బినామీల పేరు మీద 214 ఎకరాల భూమి ఉన్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. 7 ప్లాట్లు, 3 విల్లాలు, 19 ఓపెన్ ప్లాట్లు గుర్తించారు. జనగామ జిల్లాలో 102 ఎకరాలు, నాగర్ కర్నూలు జిల్లాలో 38, సిద్దిపేట జిల్లాలో 7, యాదాద్రి జిల్లాలో 66 ఎకరాల వ్యవసాయ భూములున్నాయి. ఈ ఆస్తులన్నింటినీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల పేరుపై రిజిస్ట్రేషన్ చేయించారు. తెలంగాణలోనే కాదు, ఏపీలోనూ శివబాలకృష్ణకు భారీగా ఆస్తులున్నాయి. విశాఖపట్నంలో శివబాలకృష్ణ కుటుంబ సభ్యుల పేరిట 29 ప్లాట్లు ఉన్నట్లు గుర్తించారు. అలాగే విజయనగరంలో కూడా ఆస్తులున్నట్లు దర్యాప్తులో తేలింది. శివబాలకృష్ణ అక్రమాస్తుల విలువ 1000 కోట్ల రూపాయల పైమాటే అంటున్నారు అధికారులు. ఆయన బ్యాంకు లాకర్లలో బంగారంతో పాటు ఆస్తులకు సంబంధించి కీలక పత్రాలను సీజ్ చేసింది ఏసీబీ. అవినీతి వ్యవహారాల్లో కొందరు హెచ్ఎండిఏ అధికారుల పాత్ర కూడా ఉన్నట్లు దర్యాప్తులో చెప్పాడు శివబాలకృష్ణ. దీంతో వాళ్లపైన ఎంక్వైరీ చేస్తున్నారు. వివిధ ప్రాపర్టీలకు సంబంధించిన ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ రెరాలో శివబాలకృష్ణ పనిచేసినప్పుడు రియల్ ఎస్టేట్ సంస్థల ప్రాజెక్టులకు అడ్డగోలుగా అనుమతులిచ్చినట్లు గుర్తించారు. దీంతో ఆ వ్యవహారాలపై కూడా ఆరా తీస్తోంది ఏసీబీ. హైదరాబాద్లోని నార్సింగి, పుప్పాలగూడ ప్రాంతాల్లో భారీ అపార్ట్మెంట్స్ నిర్మాణానికి బాలకృష్ణ అక్రమంగా అనుమతులిచ్చినట్లు గుర్తించారు. అంతేకాదు, బ్లాక్ లిస్ట్ లో ఉన్న 2 రియల్ ఎస్టేట్ కంపెనీల ఫైళ్లు కూడా క్లియర్ చేశారు. దీనికి ప్రతిగా కొందరు బిల్డర్ల నుంచి భారీగా డబ్బు వసూలు చేశారు శివబాలకృష్ణ. అలాగే ఆయన బినామీలకు కూడా ప్లాట్లు ఇచ్చినట్లు దర్యాప్తులో గుర్తించారు ఏసీబీ అధికారులు. ఈ అవినీతిలో సోదరుడు శివనవీన్ పాత్ర కూడా ఉందని తేలింది. అక్రమంగా సంపాదించిన 48 భూముల డాక్యుమెంట్లలో 21 ఆస్తులు నవీన్, అతని భార్య అరుణ పేరు మీద ఉన్నట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు. దీంతో నవీన్ ను కూడా కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించారు. తర్వాత అతన్ని జైలుకు పంపారు అధికారులు. శివబాలకృష్ణతో పాటు శివ నవీన్ ను మరోసారి తమ కస్టడీకి తీసుకుని ప్రశ్నిస్తామంటున్నారు. శివబాలకృష్ణ అవినీతి వ్యవహారంలో లోతుగా దర్యాప్తు జరుగుతోంది. త్వరలో మరో ముగ్గురిని అరెస్ట్ చేస్తామంటున్నారు. ప్రస్తుతం శివబాలకృష్ణ 8 రోజుల కస్టడీ ముగియడంతో అతన్ని నాంపల్లిలోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. అతనికి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కోర్టు. దీంతో శివబాలకృష్ణను చంచల్గూడ జైలుకు తరలించారు.